లక్షల డప్పులు వేల గొంతుల సమూహాన్ని ఫిబ్రవరి ఏడు తారీఖు నాడు హైదరాబాద్ లో నట్ట నడివి ట్యాంక్ బండ్ చుట్టూ ఒక హరితహారం లెక్క లక్షల మంది డప్పు సంకనేసుకొని కదులుతా ఉన్నారు. ఎస్సీలను ఏబిసిడీలుగా విభజించాలని ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో హల్లు పెరగకుండా గౌరవ నాయకుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవ మందకృష్ణ గారు చేసినటువంటి పోరాట ఫలితాల భాగంలో ఈరోజు ఎల్బీ నగర్ కు మరి మాదిగ మాదిగ ఉపకులాల సమావేశానికి వచ్చినటువంటి నాయకుడు, ఇక్కడున్నటువంటి ఈ ప్రాంతంలో ఎస్సీలు, బీసీలు, ఓసీలు ఒక కృష్ణ మాదిగతో పాటు ఎమ్మార్పీఎస్ నాయకత్వం అంతా కదిలి మరి ఇక్కడ సితారా హోటల్లో ఉపకులాల మీటింగ్ అవుతుందని తెలుసుకొని తండోపతండాలుగా వచ్చినటువంటి వాళ్ళు. మందకృష్ణ ఈరోజు ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ప్రప్రథమంగా ఈదుమూడి గ్రామంలో మొదలుపెట్టినటువంటి ఈ యొక్క సంకల్పాన్ని భారతదేశ లెవెల్ల, ప్రపంచ లెవెల్ల గుర్తించేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. భారత ప్రధానమంత్రి స్వయంగా ఒక కులం మీటింగ్కి వచ్చిందంటేనే అసలు హిస్టారికల్ గా ఈ రోజు భావిస్తా ఉన్నారు ప్రతి కులం వాళ్ళు. కులాల మీటింగ్ ఎప్పుడు ప్రధానమంత్రులు రారు, ముఖ్యమంత్రులు రావాలంటేనే ఆలోచిస్తారు. ఒక ప్రధానమంత్రిని ప్రభావితం చేసేటువంటి ఆ ప్రభావితం చేసే దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి మరి దండోర ఉద్యమం, ఆ దండోర ఉద్యమం ఫలాలు ఎస్సీ వర్గీకరణ అవుతున్న క్రమంలో మరి కొంచెం ఆగింది. ఈ కొంచెం కాడ ఆగినటువంటి పరిస్థితిని ఈ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు మాలలకు ఎవరికి కూడా భయపడకుండా నిర్భయంగా డెబ్బై లక్షల మంది మాదిగలం ఇక్కడ ఉన్నాము, నీ వెనుక ఉంటాము, నువ్వు ఎస్సీ వర్గీకరణ చెయ్యి, ఎస్సీ వర్గీకరణ చేసి నువ్వు నిరూపించుకోండి. పార్ల అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాట మాదిగలకు, మాదిగ ఉపకులాలకు ఎంతో మనోధైర్యాన్ని నింపినటువంటి మాట. కానీ మరి ఇంకా మీరు దీన్ని ఆలస్యం చేయడం వల్ల, ఇంకా నిర్లక్ష్యం చేయడం వల్ల, ఇంకా అక్కడ ఖార్గే లాంటి భారతదేశ కాంగ్రెస్ పార్టీ ఖార్గే లాంటి వ్యక్తులకు భయపడడం వల్ల, కొప్పుల రాజుకు భయపడడం వల్ల ఇక్కడ మాదిగలు మీకు దూరం అవుతారు. మీకు మనవి చేస్తా ఉన్నాము, ఎస్సీ వర్గీకరణ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కమిషన్ వేశారో ఆ కమిషన్ రిపోర్ట్ తెప్పించుకోండి, అతి తొందరగా అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయండి, అది ఇంప్లిమెంటేషన్ చేయండి అని చెప్పి ఫిబ్రవరి లోపు పెడితే చాలా అద్భుతంగా లక్షల మంది మాదిగలు నిన్ను ఆ సభలో గౌరవప్రదంగా నిన్ను సన్మానించుకుంటాము.
దయచేసి ఆ ఫిబ్రవరి ఏడు తారీఖు లోపల ఎస్సీ వర్గీకరణ చేయవలసిందిగా మనవి చేస్తూ చేతులు జోడించి మీకు వేడుకుంటా ఉన్నాం. మళ్ళా మళ్ళా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, మమ్మల్ని కేసుల పాలు చేయకండి. మా బిడ్డలు ఇప్పటికే చచ్చిపోయారు. మీరు ఆలోచించి మీరు ఈ యొక్క వర్గీకరణ తక్షణ పరిష్కారాన్ని మీ చేతిలో ఉంది కనుక మీరే చేయాలి కనుక దయచేసి చేస్తారని మీకందరికీ కోటి ఆశలతో మీకు ప్రధానంగా మీకు వందనాలు వెళ్తూ సెలవు తీసుకుంటా.